Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మండలంలోని కత్తెరశాల గ్రామ శివారులోని సర్వే నంబర్ రెండు వందల తొంభైలో గల అడ్డికుంట చెరువు అన్యక్రాంతంగా మారుతుంది. పలువురు బీఆర్ఎస్ నేతలు చెరువు శిఖం భూమినే అమ్మేసి యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేపడుతున్న అధికారులు నిద్రావస్థలో ఉంటూ చోద్యం చూస్తుండడం పలు అనుమానాలకు తావిస్తోంది. నిర్మాణ పనులు సాగుతుండగా స్థానికులు సంబంధిత అధికారులకు సమాచారం అందించినప్పటికీ వారు అట్టి నిర్మాణాన్ని అడ్డుకునేందుకు వెనుకడుగు వేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ ఇంకా బీఆర్ఎస్ నాయకులకు కొమ్ము కాయడం మానలేదంటూ అధికారుల తీరుపై స్థానికులు చురకలు వేస్తున్నారు. మూడేళ్ల క్రితమే అట్టి స్థలంలో అక్రమ నిర్మాణాలు చేపట్టగా అప్పటి తహసీల్దార్ జ్యోతి అక్రమార్కులపై కొరడా జులిపించి అట్టి అక్రమ నిర్మాణాలను తొలగించగా ఇప్పటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా చెరువు శిఖంలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించి చెరువు శిఖాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మీ ఇల్లు కూడా గవర్నమెంట్దా? ఇల్లు కూడా ఆ? ఆ? అరే మొత్తం ఇల్లుతోనే ఉన్నది కదా రిజిస్ట్రేషను. కాగితాలు నెంబర్ ఫీడ్ చేసుకున్నా. ఏ ఇల్లు లేదు నెంబర్, ఇంటికాడ ఉన్నది డాక్యుమెంట్ ఈడ.